Tirumala శ్రీవారి ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించింది టీటీడీ. శ్రీవారి బ్రహ్మోత్సవాల నేపథ్యంలో ఇవాళ కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించారు. ఆనంద నిలయం మొదలుకొని బంగారు వాకిలి వరకు శ్రీవారి ఆలయం లోపల ఉపాలయాలు, ఆలయ ప్రాంగణం, పోటు, గోడలు, పైకప్పు, పూజా సామాగ్రిలను నీటితో శుభ్రం చేశారు. ఇందులో టీటీడీ ఈవో శ్యామలరావు పాల్గొన్నారు. అక్టోబర్ నాలుగు నుంచి ప్రారంభం కానున్న బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయాన్ని శుద్ధి చేశామన్నారు ఈఓ.